అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా టాలీవుడ్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చెఫ్ అవతారం ఎత్తారు. తల్లి సురేఖ, భార్య ఉపాసన, నాయనమ్మ అంజనాదేవి కోసం గరిటె తిప్పారు. పన్నీర్ టిక్కా తదితర వంటకాలు స్వయంగా చేసి కుటుంబ సభ్యులకు తినిపించారు. దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. ఈ వీడియోలో రామ్ చరణ్ తో పాటు సురేఖ, అంజనాదేవి కూడా కనిపిస్తారు. ఉపాసన వాయిస్ మాత్రమే వినిపిస్తుంది. మీకు తెలుసా, మా అబ్బాయి ఇవాళ మా కోసం వంట చేస్తున్నాడు అని సురేఖ చెప్పగా, ప్రతిరోజు ఉమెన్స్ డే అయితే బాగుంటుంది అని ఉపాసన చమత్కరించారు. అంతేకాదు, రామ్ చరణ్ గారు ఏం వండుతున్నారండి అంటూ ఉపాసన కొంటెగా ప్రశ్నించగా, పన్నీర్ టిక్కా మసాలా మేడం అంటూ రామ్ చరణ్ బదులిచ్చారు.
గారండి, మీ కిచెన్ లో ఈరోజు ఏమైతుంది?
ఏమైతుంది? దోశ అయిపోయింది. My son is cooking. Women's Day, no? He is only cooking for us today.
Let's make every day Women's Day. What are you cooking today?
ఆకుకూర పలావ్. ఆకుకూర పలావురా? అన్ని ఆకులు, తోటకూర, పాలకూర, పప్పాకు, కొయ్యి తోటకూర.